MAATV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆరోగ్యానికి అరవై రహస్యాలు అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు జీర్ణాశయ రహస్యాలు అనే దాని గురించి తెలుసుకుందాం. మనం ఆహారం తిన్న తర్వాత అది ఎక్కడ ఎలా జీర్ణం అవుతుంది, ఎక్కడ గ్రహించబడుతుంది, ఎలా విసర్జించబడుతుంది అనే విషయాన్ని క్లుప్తంగా ముందు చెప్పుకొని ఆ తర్వాత ఆ రహస్యాలు తెలుసుకుందాం. మనము తిన్న ఆహారం నోట్లో బాగా నమిలి మింగితే ఒక ఇరవై పాతిక శాతం జీర్ణక్రియ నోట్లో జరుగుతుంది. జరగటానికి నోట్లో లాలాజలం అనే జీర్ణాది రసం ఊరుతుంది. అది బాగా ఊరితే నీళ్లు త్రాగవలసిన పని నోట్లో రాదు. ఎవరైతే సరిగా నమలరో ఊట ఊరదు కాబట్టి ఆహారాన్ని జరపటం కొరకు నీళ్లు పోసి జరుపుతారు. జీర్ణాది రసం నోట్లో ఊరేది వేరు, నీళ్లు వేరు. అందుకని నీళ్లు అవసరం రాకుండా నమిలి తింటే జీర్ణక్రియకు మంచిది. అలా మింగిన ఆహారం అన్నవాహిక నుంచి పొట్టలోకి చేరుతుంది. నమిలి మింగితే ఈ రసము గొట్టంలో ఇరుక్కోకుండా జరుపుకెళుతుంది. నమలకుండా మింగిన వారికి ఇరుక్కుంటుంది, గొంతు పట్టడం, ఎక్కుళ్ళు అనే సమస్యలు వస్తాయి. ఈ తప్పులు వచ్చాయి అంటే మీరు నమలట్లేదని బాడీ హెచ్చరిస్తున్నది. పొట్టలోకి వెళ్ళిన ఆహారం పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్, గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అని రెండు రకాల రసాలతో జీర్ణం చేయబడుతుంది. పిండి పిండిగా మెతుకుల ముక్కలన్నీ పిండి పిండిగా రుబ్బబడతాయి. పొట్ట తన వంతు జీర్ణక్రియ పూర్తి చేసిన తర్వాత నా పనైంది, ఇక మీరు రుబ్బుకోండి అని ప్రేగుల్లోకి తోసేస్తుంది. చిన్న ప్రేగులు ఐదు మీటర్ల పొడవు ఉంటాయి. ఆ ఐదు మీటర్ల పొడవు ఉండే ప్రేగుల్లోకి పొట్టలో అరిగిన ఆహారం జరుగుతుంది. చిన్న ప్రేగుల్లో మూడు రకాల రసాలతో జీర్ణక్రియ జరుగుతుంది. ప్రేగులంచులమట ఊరే రసం ఒక రకం, ప్యాంక్రియాస్ నుంచి ఉత్పత్తి అయ్యే ప్యాంక్రియాటిక్ జ్యూసులు మరొక రకం, లివర్ నుంచి వచ్చే పైత్యరసం మరొక రకం. ఈ మూడు రకాల రసాలతో ప్రేగుల్లో ఆహార పదార్థాలు పిండి పిండి లాంటివన్నీ రసముగా మార్చబడతాయి. చేతితో పట్టుకున్న తగలనంత చిన్న అణువులుగా, మీ కంటితో చూడలేనంత చిన్న అణువులుగా, ఏమాత్రం పలుకు తగలదిక అలాంటి రసముగా జీర్ణం చేయబడతాయి. ఆ జీర్ణమైన ఆహారంలో వచ్చిన రససారాన్ని ఆ ప్రేగులు పీల్చేసుకుంటాయి, భూమి నీటిని పీల్చినట్లుగా. రససారం ప్రేగుల గోడల నుంచి రంధ్రాల ద్వారా రక్తం లోపలికి చేరతాయి.
రసము రక్తము లోపలికి చేరగా ప్రేగుల్లో కొన్ని మిగిలిపోతాయి. ఏవి మిగులుతాయి? ప్రేగుల గోడలమ్మట లోపలికి చేరలేనివి పీచు పదార్థాలు, అరగనవి, సరిగా జీర్ణం కానివి, కొంత జిగురు పొరలు, కొంత ద్రవ పదార్థం, నీటి లాంటి పదార్థం, ఇవన్నీ కొన్ని మిగిలిపోతాయి. ఇవన్నీ ప్రేగుల్లోనే ఉంటే ప్రేగులకి అడ్డం. అందుకని ప్రేగులు ఏమంటాయి, నువ్వెటు లోపలికి వెళ్ళలేకపోయావు, కనీసం కిందకన్నా వెళ్ళు, ఇక్కడే కూర్చుంటానంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, మరలా పైనుంచి ఎవరో రాబోతున్నారు అని ఈ అరగనవి పీచు పదార్థాలు, పనికిరాని చెత్తా చెదారాన్ని మలం ప్రేగులకు తోసేస్తుంది. ఈ మలం ప్రేగులకు వెళ్ళిన దాన్నే మనం మలము అంటాం. మీటర్న్నర పొడవు ఉంటుంది మలం ప్రేగు, అది మల రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. ఏడు మీటర్ల పొడవు ఉంటాయి నోటి దగ్గర నుండి మలద్వారం వరకు ప్రేగులు. జీర్ణక్రియ పొట్ట చిన్న ప్రేగుల్లో జరుగుతుంది. పెద్ద ప్రేగు అనేది అటాచ్డ్ చెత్తకుండి. పనికిరాని చెత్తను వేసుకోవడానికి ఇంట్లో చెత్త డబ్బా ఎలాగో